Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు వీడియో ఏంటంటే పిల్లల కోసం అండి ఈ వీడియో. అదేంటంటే జనరల్గా స్కూల్కి వెళ్ళే పిల్లలకు క్లాస్ రూమ్స్లలో దోమలు అనేవి బాగా కుడుతుంటాయి. ఎందుకంటే వాళ్ళు షార్ట్స్ వేసుకోవడం వల్ల లేదంటే షార్ట్ ఫ్రాక్స్ వేసుకోవడం వల్ల కాళ్ళకు విపరీతమైన దోమలు కుడుతూ ఉంటాయండి. మనం ఏంటంటే వాళ్ళకు ఒడోమాస్ క్రీమ్స్ లాంటివి లేదంటే వివిధ రకాల క్రీమ్స్ అనేవి మనం రాస్తూ ఉంటాము దోమలు కుట్టకుండా. మరి అలాంటివి కాకుండా మనం న్యాచురల్గా ఇంట్లో దోమలు కుట్టకుండా ఎలాంటి రెసిపీ చేసుకుంటే కనుక బాగా పనిచేస్తుంది అనేది నేను ఈరోజు చేసి చూపించబోతున్నాను. అదేంటంటే మనకు ఇంట్లో ఉండేదే అంటే వ్యాజ్లైన్, ఇది పెట్రోలియం జెల్లీ అని కూడా అంటాం కదా, వ్యాజ్లైన్ తీసుకున్నాను నేను. మీకు క్వాంటిటీ అనేది ఎంత కావాలో మీరు తీసుకోండి. బట్ ఇదేంటంటే చాలా బాగా పనిచేస్తుంది. అసలు ఒక్క దోమ కూడా కుట్టదండి. కుట్టిన దోమల వల్ల మనకు మచ్చలు ఏదైతే పడతాయో పిల్లలకు పెద్దలకు కానీ ఆ మచ్చల్ని కూడా కంప్లీట్గా వెళ్ళిపోతుంది ఇది రాయడం వల్ల. మరి చాలా సింపుల్గా నేను చూపిస్తున్నాను. కొద్దిగా పెట్రోలియం జెల్లీ అనేది తీసుకోండి. దీన్ని మనం డబుల్ బాయిలింగ్ ద్వారా కొంచెం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసి చూపిస్తాను.
ఒక ప్యాన్లో కొద్దిగా మీరు వాటర్ అనేది తీసుకొని వాటర్ అంతా వేడైన తర్వాత ఈ బౌల్ పెట్టి బాగా కలుపుతూ ఉంటే మనకు మెల్ట్ అయిపోతుందండి ఈ జెల్లీ, పెట్రోలియం జెల్లీ ఏదైతుందో వ్యాజ్లైన్. మనకు రెయినీ సీజన్, వింటర్ సీజన్స్లలో దోమలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనకు బయట కూడా మలేరియా, డెంగ్యూ ఫీవర్స్ కూడా ఈ దోమల వల్ల చాలా వస్తున్నాయి. కాబట్టి కంపల్సరీగా మీరు ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. దోమల వల్ల అయితే చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఏమేమి మిక్స్ చేయాలి అనేది చూపిస్తానండి. ముందుగా మనకు ఇంట్లో ఉండేదే జిందా తిలిస్మాత్ అండి. అలాగే క్లోవ్ ఆయిల్, లవంగ నూనె. మీ దగ్గర ఒకవేళ లవంగాలు లేకపోతే కనుక మీరు ఇది మనం డబుల్ బాయిల్ చేసే టైంలోనే ఒక ఇరవై వరకు లవంగాలు వేసుకోండి. ఇది మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత ఇంకొక నిమిషం అలాగే ఉంచేసి తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పే ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి యాడ్ చేసుకోవచ్చు మీరు. లేదు అంటే లవంగ నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. పెప్పర్మింట్ ఆయిల్ అండి. పెప్పర్మింట్ ఆయిల్ ఎందుకు అంటే mosquitoes కుట్టకుండా, దోమలు, ఈగలు, బల్లులు ఇలాంటివి రాకుండా ఉండాలంటే పెప్పర్మింట్ ఆయిల్ అనేది చాలా బాగా పనిచేస్తుంది వాటికి. ఈ ఆయిల్ వాడటం వల్ల ఇది దీని స్మెల్ చూస్తే కనుక అసలు ఏది మన ఇంట్లోకి కూడా రాదండి. చాలా బాగా పనిచేస్తుంది పెప్పర్మింట్ ఆయిల్. నేనైతే ఇది ఆన్లైన్లో తెప్పించాను. ఆన్లైన్లో మనకు తక్కువ రేట్లలోనే ఉందండి. థర్టీ ఎంఎల్ బాటిల్ ఇది.
అలాగే మనకు సెంట్ కోసమని నేను జవ్వాదు యాడ్ చేస్తున్నాను. జవ్వాదు లిక్విడ్ కొంచెం పిల్లలకు రాసినా పెద్దవాళ్ళకు రాసినా కూడా కొంచెం మనకు స్మెల్ అనేది ఉంటుంది. ఏదో మనం జెల్లీ టైప్లో రాస్తే ఆయిలీనెస్ అలా కాకుండా కొంచెం జవ్వాదు వేస్తే ఏంటంటే సెంట్ మోడల్లో ఉంటుంది కాబట్టి నేను ఇది యాడ్ చేస్తున్నాను. మీకు ఏదైనా కలర్ కావాలన్నా కూడా కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బ్లూ కలర్ అనేది తీసుకున్నానండి. మీరు ఎనీ కలర్ మీరు వాడుకోవచ్చు. పసుపును వేసుకుంటే చాలా మంచిది. బట్ ఎందుకు పసుపు వేయట్లేదు అంటే ఇందులో ఇది మనం పెట్రోలియం జెల్లీ కదా, వ్యాస్లిన్ లాగా తయారవుతుందండి. ఇది వేయడం వల్ల ఏంటంటే పిల్లలకు పెద్దలకు రాస్తే కనుక వాళ్ళ యూనిఫామ్స్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సాక్స్ కంటిపోయి కూడా పచ్చగా మరకలు అనేవి పడతాయి. అందుకే నేను పసుపునే యాడ్ చేయట్లేదు. సో ఇప్పుడు నేను చూపించినవి మీకు ఒక్కొక్కటిగా వేసి చూపిస్తాను. ఇది లవంగ నూనె అండి, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. దీన్ని ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది కదా స్మెల్కి, అందుకు అసలు దోమలు అనేది అస్సలుగా రావండి, చాలా బాగా పనిచేస్తుంది. అండ్ జిందా తిలిస్మాత్, మనకు దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కోల్డ్ కాఫ్ అయినా కూడా మనం వేడి నీళ్ళలో వేసుకొని తాగుతాం కాబట్టి చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది. నీలగిరి ఆయిల్తో చేసింది కాబట్టి వెరీ స్ట్రాంగ్ ఉంటుంది. పెప్పర్మింట్ ఆయిల్ ఏంటంటే మనము కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి. మీరు కొద్దిగా క్వాంటిటీ అనేది ఫస్ట్ చేసుకొని చూడండి. మీకు రిజల్ట్ తెలిసిన తర్వాత క్వాంటిటీ అనేది పెంచుకోండి. మీ దగ్గర ఒకవేళ ఏదైనా ఇలాంటి సెంట్ లేకపోతే కనుక జవ్వాదు పౌడర్ అనేది లైట్గా యాడ్ చేసుకోండి, ఆయిల్ లేకపోతే. లేదు ఏది లేదు అన్నా కూడా మీరు అలాగే వదిలేయచ్చు. ఎందుకంటే మనకు పెప్పర్మింట్, జిందా తిలిస్మాత్, క్లోవ్ ఆయిల్ వేసాం కాబట్టి న్యాచురల్ స్మెల్ అనేది ఉంటుందండి వాటికి. కాబట్టి స్పెసిఫిక్గా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ కలరు కలర్ యాడ్ చేయడానికి ముందు ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కలర్ అనేది యాడ్ చేద్దాం. ఎందుకంటే ఇది న్యాచురల్ కలర్లోనే ఉంటుంది మనకు. ఒకవేళ కావాలి అన్నా కూడా ఇలాగే ఉంచేసుకోవచ్చు మీరు, లేదు అంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇది చూసారు కదా, ఈ కలర్ అయితే బాగుందండి. నేనైతే ఎలాంటి కలర్ అనేది యాడ్ చేయట్లేదు ఇప్పుడు. సో చూసారు కదా, కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లోకి వేసుకుంటే కనుక మనకు మస్కిటో కిల్లర్ వ్యాజ్లిన్ అనేది రెడీ అయిపోయినట్టే.
సో న్యాచురల్ కలర్లో కూడా ఉందండి మనకు. జవ్వాదు వేసాం కదా, మంచి స్మెల్ కూడా ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది గట్టిగా అయిపోతే కనుక మనకు నార్మల్ వ్యాజ్లైన్ ఎలా అవుతుందో అలా అవుతుంది. నేను ఇది గట్టిగా అయ్యాక చూపిస్తాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మనకు ఎలా అయింది అనేది. సో తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా రోజులైతే వస్తుంది. మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే కనుక మినిమం మనం వాడే పిల్లల్ని బట్టి, మనం రాసే దాన్ని బట్టి మినిమం వన్ మంత్ అయితే వస్తుంది ఈ క్వాంటిటీలో చేసుకుంటే. మరి చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. Thanks for watching.